హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా వస్తే ఏంటంటే మనం పెట్టిన వీడియోలో గొర్రెలు కానీ, పొట్టేళ్ళు కానీ, కొదం పిల్లలు కానీ ఉంటే మీకు నచ్చినట్టయితే కాల్ చేస్తే మీకు ఇప్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అరవై ఒక్క గొర్రెలు ఉన్నాయి. అరవై ఒక్క గొర్రెలు నలభై ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి. పిల్లలు అయితే చిన్నవి కాదు ఫ్రెండ్స్, ఒక ఐదు నెలలు ఆరు నెలలు పిల్లలు ఉన్నాయి. వాటిల్లో వచ్చేసి కొదం పిల్లలు వచ్చేసి ముప్పై ఒకటి ఉన్నాయి. ముప్పై ఒక్క కొదం పిల్ల పోతే పదిహేడు అయితే పొట్టేడు పిల్లలు అయితే ఉన్నాయి. ఐదు నెలలు ఆరు నెలలు. చిన్న పిల్లలు వచ్చేసి మూడు నెలలు ఒక మూడో నాలుగో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మొత్తం అయితే అరవై ఒక్క గొర్రె నలభై ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి. చూడండి, మంద మొత్తం ఇక్కడే ఉంది. ఇక్కడ కనిపించే పిల్ల కొదం పిల్ల. ఇదే ఇక్కడ ఇంకొకటి కనిపిస్తుంది. ఇవన్నీ కొదం పిల్లలు. పొట్టేడు పిల్లలు కూడా సేమ్ సైజు ఉన్నాయి. అది అక్కడ కొమ్ములు ఉండే పొట్టేడు పిల్ల కూడా కళ్ళ కింద వస్తుంది మనకి జత లెక్కలో. ఇవి వచ్చేసి జత ప్రైజ్ అయితే అన్న ముప్పై ఆరు వేలుగా చెప్తున్నాడు. ఇవి గొర్రెలు అరవై ఒక్క గొర్రె నలభై ఎనిమిది పిల్లలు, జత ప్రైజు ముప్పై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. సారీ, ముప్పై ఆరు వేలు అయితే చెప్తున్నాడు. కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే తగ్గొచ్చు ఫ్రెండ్స్. అంతకైతే ఇంకా తగ్గదు అని అన్న వాళ్ళు చెప్పారు. మామూలుగా అయితే మనకైతే ముప్పై ఆరు వేలు అయితే చెప్పారు. నేను చెప్తున్నాను ఐదు వందలు వెయ్యి తగ్గుతుందని. ఈ ఫ్రెండ్ చిన్న పిల్లలు అన్నాం కదా, నాలుగు నెలలు ఇవి ఒక నాలుగు ఐదు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే కాల్ చేయండి. దగ్గరికి వచ్చి చూసుకున్న తర్వాతే మీకు నచ్చితేనే రేట్ మాట్లాడి తీసుకెళ్తారు. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.